మీరేంటి ఇప్పుడు దిల్ రాజు గారు మీరు ఏదో కాంబినేషన్ అని వింటున్నాం, నిజమా?
అంటే ఇవాళ ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టుగా పెద్ద సినిమాలు ఇప్పుడున్న ఆ నలుగురు ప్రొడ్యూసర్ల చుట్టూనే తిరుగుతుంది తప్ప కొత్తవాడి దగ్గర సినిమా చేయాలన్నా పాత ప్రొడ్యూసర్ దగ్గర సినిమా చేయాలన్నా చాలా ఈక్వేషన్స్ ఉంటే తప్ప మెటీరియల్స్ కావట్లేదు.
అవును.
ఇలాంటి టైంలో అనుకోకుండా నేను రాజు గారు ఒక చోట ఎక్కడ కలిసాం. ఇక కలిసినప్పుడు మా ఇద్దరి మధ్యన ఒక చిన్న డిస్కషన్ స్టార్ట్ అయినప్పుడు నేనే అడిగా, రాజా మంచి కథలు ఉన్నాయి కానీ చేయాలంటే హీరోలు ఇలా ఉంది కదా సిచ్యువేషను, మీరు ప్యారలల్గా సైడ్ సినిమాలు కూడా చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటి అని అంటే, చంటి గారు నాకు ఒకసారి వినిపించండి, నచ్చితే దాన్ని ఏంటని నేను చెప్తానని అన్నాడు. సరే తను అలా మాట అన్నారు కదా అనే దాంట్లో మనం ఎలా పోవటం తప్పే అవుతుంది అనే ఉద్దేశంతో నేనే వెళ్ళి రెండు కథలు వినిపించాను. రెండు నచ్చినాయి అతనికి. అప్పుడు ఒక కథని ఇది దీన్ని టేకప్ చేద్దామండి అని చెప్పి కూర్చుని ఆయన స్టైల్లో ఈ కథని ఏ రేంజ్కి నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి అనే దాంట్లో ఆ కథని చేస్తే బాగుంటుందని ఆల్మోస్ట్ ఒక పది పన్నెండు నెలల నుంచి ఒక వన్ ఇయర్ నుంచి దాని మీద వన్ ఇయర్ నుంచి ట్రావెల్ అవుతా ఉన్నాం.
ఆయన రూపాయి అంటే
ఆయన లాక్ చేస్తాం ఆ కథ. అది హీరో ఎవరు ఏంటి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది ఏంటి అనే దాంట్లో సో అతను డెసిషన్ తీసుకుంటాడు, అతను డిసైడ్ అవుతుంది. అన్నీ నెక్స్ట్ మంత్ ఎండ్ లోపల ఒక ఒక స్టేజ్కి రావచ్చు. సో అట్లాగా అనుకోకుండా నేను ఆయన అడగటం, తను కూడా అడగటంలో తప్పే ఉంది, చంటి గారు మంచిగా రండి చేద్దాం అనే దాంట్లో ఉన్నాడు. నా అవసరం ఇప్పుడు రాజుకి అవసరం కాదు, దిల్ రాజు ఆయన నాలుగు సినిమా పది సినిమాలు చేస్తా ఉన్నాడు. సో ఇప్పుడు ఇప్పుడున్న ఆయన.
జెయింట్ కదా ఇప్పుడు అతను.
సో అతను సక్సెస్లో ఉన్నాడు. అలాంటప్పుడు ఇప్పుడు ఆయన నన్ను నేను నేను వెళ్ళి అడగటం జరిగింది తప్ప ఆయన నన్ను పిలిచి నువ్వు రా చంటి ఖాళీగా ఉన్నారు మీరు ఎందుకు చేస్తానంటాం కాదు. నాకు కూడా అతను ఆ పెద్ద మనిషి చేసుకుని నన్ను కూడా ఒక సీనియర్ పర్సన్, నేను అతని కన్నా సీనియర్ పర్సన్ అని అతనికి తెలుసు, ఒక టెక్నీషియన్ అని తెలుసు, ఇండస్ట్రీలో అందరితోటి సరదాగా ఉంటానని తెలుసు. నేను ఇంకా ఇండస్ట్రీ నుంచి బయటికి వెళ్ళలేదు, ఇండస్ట్రీలో అందరూ ఇండస్ట్రీలో ఉన్న దూరంగా ఉండారేమో కానీ నేను ఇండస్ట్రీ లేకపోతే దగ్గరగానే ఉంటాను అందరితో. అందువల్ల ఆ ఫ్రీడమ్ నాకు అతను ఇచ్చి అది ఇచ్చాడంటే నిజంగా గ్రేట్, నాకు అవసరం. ఇప్పుడు నేను ఇవాళ కొత్తగా వచ్చిన ప్రొడ్యూసర్ లాగా నాకు సెకండ్ ఇన్నింగ్స్ని ఫస్ట్ బ్యాట్ ఇచ్చుకుని ఎలా నిలబడాలి అనే దానికోసం ట్రై చేస్తున్నా. అది అది నా పరిస్థితి.
దిల్ రాజు గారి దగ్గర స్టాన్స్ నేర్చుకుంటున్నారా?
యా, తప్పే ఉంది, నేర్చుకోవాలి అవసరం.
బ్యాట్ పట్టుకుని. ఎస్, ఆయన ఇప్పుడు ఆయన పొజిషన్ ఎంత కమాండింగ్ పొజిషన్లో ఉన్నారు అంటే he became a great institution కదా ఈ రోజున.
అవును
సో మీ అనుభవం కూడా అక్కడ యాడ్ అయితే ఆయనకి కొంతవరకు వర్క్.
సార్, నా ఆయన ఆయనకి ఎలాగున్నా నా అవసరం నాకు ఉపయోగపడుతుంది కదా, నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను ఆలోచిస్తాను.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంత బిజీలో అతను నాకు ఇంకో యాక్సెప్ట్ చేశారంటే కూడా
అంటే మీ అబ్బాయి మీ అబ్బాయి హీరో అవుతున్న సందర్భంగా మీకు బాగా ఒంటి మీద తెలివి వచ్చిందని నేను అనుకుంటున్నా.
అంటే సన్ స్ట్రోక్ తగలలేదు కానీ
Sun stroke point of view కాదు. ఇప్పుడు మీరు ఎక్స్పాండ్ అయ్యి మీరు మళ్ళీ రైజ్ అవ్వకపోతే ఆ, మీ అబ్బాయికి వాక్ త్రూ అంత సులభంగా ఉండదు కదా.
హ్మ్. అ- అను- అనుకుంటామండి. ఇప్పుడు మనం అంత సక్సెస్లో ఉన్నా, సక్సెస్లో లేకపోయినా, ఇండస్ట్రీలో ఉన్నా, బయట ఉన్నా, ఏమైనా ఇండస్ట్రీలోకి వచ్చి ఒక డైరెక్టర్గా కానీ ఒక హీరోగా కానీ సక్సెస్ అవ్వాలంటే మనకి వెనకాల బ్రాండ్ ఉంది, ఇది ఉందని బ్రాండ్ ఉన్న ఇళ్లలోనే చాలా మంది హీరోలు
ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు కదా.
బ్రాండ్ లేని హీరోలు స్టార్స్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
మరి.
సో అందువల్ల అది మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే అది ఏంటంటే ఫస్ట్ సినిమాకో రెండో సినిమాకో చెప్పుకోవడానికి ఉపయోగపడుతుంది.
కరెక్ట్.
పలానోడు కొడుకురా వీడు అని చెప్పుకోవటానికి. బట్ అది సక్సెస్ అంతా కూడా వాళ్ళ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళ టాలెంట్, వాళ్ళ డిసిప్లిన్, ఈ రెండింటితో పాటు వాళ్ళ అదృష్టం.
ఫైనల్ గా అదే
ఈ మూడు కలిసి వస్తే దాన్ని నిలబెట్టుకుంటే వాడు ఎప్పుడైనా స్టార్.
అదృష్టం. కెరీర్ కెరీర్ నిలబడుతుంది.
కెరీర్ హ్యాపీగా వెళ్తూ ఉంటుంది. లేదని అనుకుంటే వెనకాల స్టార్స్ స్టార్ డైరెక్టర్లు ఉన్న స్టార్ హీరో కొడుకు, స్టార్ ప్రొడ్యూసర్ కొడుకు, స్టార్ హీరో అవన్నీ పబ్లిక్లు పట్టించుకోరండి. ఇవాళ ఏ సినిమా అయినా కంటెంట్ బాగుందా, బాగా చేశాడా, జనాలు కనెక్ట్ అయ్యాం, చూసామా, వచ్చామా, అంతే తప్పితే సినిమా ఫ్లాపు, ఇది మా హీరో కొడుకు సినిమా అని చెప్పి థియేటర్లో కూర్చుని ఓ పువ్వులు ఎగరేస్తూ ఉండే రోజు పోయింది.
అంతే.
ఇవాళ అది కాదు, ఎవరైనా కష్టపడాల్సిందే.
అంతే అంతే.
కష్టపడకుండా మా నాన్న కష్టపడ్డాడు నేను ఎందుకు కష్టపడాలంటే మానేసి ఇంట్లో కూర్చో.
ఆ రోజులు వచ్చేసి
ఆ, మానేసి ఇంట్లో కూర్చో.
అంటే రకరకాల జానర్స్, రకరకాల లాంగ్వేజెస్, అన్ని సినిమాలు అన్ని చోట్ల ఆడుతారు, చూసేస్తున్నారు.
చూసేస్తున్నారు. ఇప్పుడు కోవిడ్ తర్వాత ఆడియన్కి ఏమైపోయింది, లాంగ్వేజ్తో పని లేకుండా కంటెంట్ తోటి సినిమాలు చూస్తున్నారు
సబ్ టైటిల్స్ వచ్చేసాయి.
ఇప్పుడు మన ఈ ఫిలిం నగర్ చుట్టూ నాకు తెలిసి నా ఇంటి చుట్టూ యాభై రెండు రెస్టారెంట్లు ఉన్నాయి ఫిలిం నగర్లో. యాభై రెండు రెస్టారెంట్లు మీరు అసలు భోజనానికి ఫ్యామిలీతో వచ్చి బయటికి వారి నెలకి ఎన్నిసార్లు అనుకుంటారు వెళ్దామని, మహా అనుకుంటే ఒకసారి. అంటే సంవత్సరంలో కూడా ఈ అన్ని రెస్టారెంట్లు కవర్ చేయలేరు కదా.
చేయలేరు.
కానీ ఏదో ఒక రోజు అక్కడ బాగుంది, ఇక్కడ బాగుంది అని ఎక్కడికి వెళ్తే డిఫరెంట్గా ఉందని, ఇక్కడ ఈ కూర బాగుంటుంది, లేకపోతే ఇక్కడ ఈ ఈ ఇది బాగుంటుంది అని వెళ్తున్నాం కదా.
అవును.
ఇవాళ సినిమాలు కూడా మలయాళీ సినిమానా లేకపోతే నార్త్ ఇండియన్ సినిమానా కన్నడ సినిమా అని చోట్ల బాగుందా వెళ్తున్నా, బాగోలేదా ఇంట్లో కూర్చున్నా. ఇప్పుడు పెద్ద హీరో సినిమా అయినా బాగోపోతే పది రోజులు ఆగరా, ఆడే మన ఇంటికి వచ్చి టీవీలో డ్యాన్స్ చేస్తాడు అనే స్టేజ్లో ఉంది.
బాగుంది.
ఆ, ఇట్లాగే ఉన్నారు.
అవును అవును.
థియేటర్కి రప్పించి ఈ మధ్యకాలంలో నాకు తెలిసి థియేటర్కి రావట్లేదు జనం, థియేటర్కి ఇది రావట్లేదు అని వాస్తవం, కరెక్ట్, రావట్లేదు. చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా థియేటర్కి రావాలని అనుకుంటే ఫస్ట్ సినిమా మీద ఒక పాజిటివ్ నోట్ బయటికి వెళ్తే ఓపెనింగ్స్కు ఓ మార్నింగ్ షోకి జనం వచ్చి బాగుందని ఇది కనుక వస్తే వాళ్ళే తీసుకొస్తున్నారు. వంద మంది బయటికి వెళ్ళి వెయ్యి మందిని లోపలికి పంపిస్తున్నారు.
అంటే ఆ కంటెంట్ మనం ఇవ్వాలి. ఆ కంటెంట్ ఇచ్చి ఆ మార్నింగ్ షోకి రావడానికి మనం ట్రై చేసుకోవాలి.
అదే దాన్ని అప్పటి వరకు లేపాలి.
ఆ, తీసుకొచ్చి ఆ రోజు అంతా నిలబెడితే పబ్లిక్లోకి వెళ్తే భలే ఉందరా సినిమా అనేది వస్తే అప్పుడు వాళ్ళు వస్తున్నారు. మొన్న సంక్రాంతి ఈ సంవత్సరం తీసుకోండి, సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమా మూడు సినిమాలు రిలీజ్ అయినాయి. ఒక సినిమాకి విపరీతంగా వచ్చారు జనం సంక్రాంతి అనే సినిమాకి.
సంక్రాంతికి వస్తున్నాం
సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి వెంకటేష్ బాబు కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ సినిమా.
పెద్ద హిట్
మనం ఇంట్లో చూసిన దానికి థియేటర్లో చూసిన దానికి ఎంత డిఫరెన్స్ ఉంది?
చాలా చాలా.
అది వెంకటేష్ పుల్ చేశాడా బొడ్డోడు పుల్ చేశాడని కాదు, బొడ్డోడు ఫ్యామిలీని పుల్ చేస్తే వెంకటేష్ ఫ్యామిలీ పేరెంట్స్ని పుల్ పుల్ చేసుకొచ్చాడు. అందరూ సమూహంగా వచ్చిన సినిమా ఈ మధ్య
అదొక్కటే ఈ మధ్య రోజుల్లో మర్చిపోయాం అది.
ఈ మధ్య రోజు ఈ మధ్య కాలంలో ఫ్యామిలీ పిల్లలతోటి మొత్తం వచ్చిన సినిమా ఆ సినిమా. అంటే ఆబ్వియస్లీ బాలకృష్ణకి ఇతనికి రామ్ చరణ్కి అంటే ఫ్యాన్ ఫాలోవర్స్ కాబట్టి వాళ్ళు ఓపెనింగ్స్ వేరు. ఇతనికి ఫ్యామిలీస్తో సహా ఫుల్ పిల్లలు ఫ్యామిలీతో రావాలని అనుకుంటేనే ఒక ఫ్యామిలీ సినిమా ఫుల్ ప్లెడ్జ్డ్కి వచ్చింది ఈ మధ్య కాలంలో ఆఫ్టర్ కోవిడ్ తర్వాత ఈ సినిమా.
ఇది ఒక్కటే ఆఫ్టర్ కోవిడ్ కాదు, మనం చాలా రోజులైంది మర్చిపోయి అలాంటి ఫ్యామిలీ ఓరియంటెడ్ గా హిట్ అయిన సినిమాని మనం మర్చిపోయి చాలా రోజులైంది.
సో
మళ్ళీ అనిల్ రావిపూడి ఆ మ్యాజిక్ క్రియేట్ చేయగలిగాడు,
జనాలకు నచ్చింది, ఫ్యామిలీకి నచ్చింది, వచ్చారు, చూశారు, సక్సెస్ చేశారు.
నచ్చింది. ఫ్యాంటాస్టిక్. అయితే మీకు ఇప్పుడు ప్రస్తుతం మూడు ఉన్నాయి చంటి గారు మీ ఎదురుగుండా. ఒకటి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తో సినిమా వెంటనే మెటీరియలైజ్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఆయన ఆయన ఎప్పుడు ఎవరితో కలిపి కలిపి పలానా సినిమాలో మీరు కూడా ఉన్నారు అని ఆ మాట అంటారని వెయిటింగ్ లో ఉన్నాను.
వెయిటింగ్ లో ఉన్నారు. రెండేమో మీ అబ్బాయి మంచి యాక్టర్, మంచి హీరో,
కష్టపడతాడు, నాకు ఆ నమ్మకం ఉంది. వాడు ఆ డిసిప్లిన్ అది మాత్రం టైమింగ్స్ అవి చెప్పాను. గుణశేఖర్ గారు కూడా అదే అన్నాడు. మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అంటే ఫైవ్ థర్టీకి వెళ్ళి కూర్చుంటున్నాడు. వచ్చి కెమెరా దగ్గర పక్కన కూర్చున్నాడు, కార్యంలోకి సాయంత్రం దాకా వెళ్ళట్లేదు. అది డిసిప్లిన్ అవుతే నేర్చుకున్నాడు.
అది ఉండాలి.
వర్క్ ఉంటే సీన్ పేపర్ తెచ్చుకుని ఇంటికాడ కూర్చుని ముందు రోజు అద్దంలో కూర్చుని ప్రాక్టీస్ చేసుకుంటున్నాడు. ఇక వాడి టాలెంట్ స్క్రీన్ మీదను వాడికి పడ్డ వాడికి వచ్చిన ఆపర్చునిటీ, ఆ క్యారెక్టర్ వాల్యూస్ బాగుంటే అన్నీ కలిసి వస్తే సక్సెస్ అవుతుంది, Career success.
కెరీర్ సక్సెస్. ఇంక మూడో దిల్ రాజు గారితో మీ ట్రావెల్, మీ సెకండ్ ఇన్నింగ్స్
డెఫినెట్ గా పాజిటివ్ గానే ఉంటుంది. ఎందుకంటే ఎవడన్నా ఏదన్నా వచ్చి మదిలేదా రాజు నువ్వు ఇంత సక్సెస్ రాను అని పెట్టుకున్నావు ఏంటన్నా ఇంకొకడు అన్నా, అలాగే నా దగ్గరికి వచ్చి నీకేంటారా మద్దొబ్బిందని వెళ్ళి అటు వెళ్తున్నావు అని అన్నా, కానీ నేను ఇవాళే బస్ దిగి ఇండస్ట్రీకి ప్రొడ్యూసర్ పోస్టుల్లో ఎర్ర ఎర్ర బస్ దిగి వచ్చాను కాబట్టి హంబుల్గా, పాజిటివ్గా, నెగిటివ్ థాట్ తోటి కాకుండా గబుక్కుని ఎవడన్నా ఏదన్నా అన్నా కానీ అనుకున్నా కానీ let them enjoy అని చెప్పి వదిలేసి నా పని నేను చేసుకుని సక్సెస్ చేసుకోగలిగితే రేపు ఇంకో సినిమా ధైర్యంగా నేను చేయగలుగుతాను.
ఎర్ర బ- ఎర్ర బస్సు దిగి ఫెంటాస్టిక్. మీరు మంచి యాటిట్యూడ్ లో, మంచి మైండ్ సెట్ లో, మంచి విజన్ తో ఉన్నారు చంటి గారు.
ఎస్.
ఇది ఇవన్నీ మీకు చాలా వర్కౌట్ అయ్యి బాగా, ఎందుకంటే మీరు మంచి టేస్ట్ ఉన్న ప్రొడ్యూసర్ నాకు తెలుసు. లేకపోతే ఒక ఊర్లో అనే సినిమావే రాదు మీకు అంత టేస్ట్, ఆ టేస్ట్ లేకపోతే. అండ్ మీరు తీసిన సినిమాలు తెగువగా ముందుకొచ్చి అసలు ఆ రోజుల్లో పెద్ద సినిమాలు చేశారు. అవి ఎంతవరకు మీకు వర్కౌట్ అయ్యేది మీకు తెలియాలి కానీ, but you have that taste. మంచి కథలు వింటారు రోజు రెగ్యులర్గా, ఎవరు వచ్చి చెప్పినా వింటారు, ఓ రెండు గంటలు వచ్చి కూర్చొని వింటారు. సో ఇవన్నీ మీకు ఈ రోజున దిల్ రాజు గారు లాంటి ఒక స్ట్రాంగ్ పిల్లర్ పక్కన ఉన్నప్పుడు మీవన్నీ కూడా ఒక వెలుగులోకి వచ్చే ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ అయింది sir. And we wish you very very great luck in coming days Chanti garu.
Thank you T V ప్రేక్షకులందరికీ. డెఫినెట్ గా పాజిటివ్ మైండ్ తో ఉంటే మనం ఎప్పుడు బాగుంటాం అనే లెక్కలో ఉన్నాను, దాన్నే ఫిక్స్
మీరు ఎప్పుడు పాజిటివ్ మైండ్ లోనే ఉన్నారు సార్. కాకపోతే ఏంటంటే కరెక్ట్ మలుపు తిరగలేదు, తిరిగింది ఇప్పుడు అంతే నా లెక్క ప్రకారం.
ఎస్
అది ఇది అడ్డాల చంటి గారి తాలూకా ప్రయాణం. పెద్ద పెద్ద హీరోలు, పెద్ద డైరెక్టర్లు అంతమందితో పనిచేసి ఇప్పుడు మళ్ళీ కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ కెరీర్లో ఒక గొప్ప మలుపుని తీసుకోబోతున్నారు. కాబట్టి మనందరం కూడా ఆయన్ని గట్టిగా బెస్ట్ ఆఫ్ లక్ చెప్పి ఆయనకి విషెస్ తెలియజేయాల్సిన సందర్భం ఇది. And watch and enjoy. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.